గత కొన్నాళ్లుగా టీమిండియాలో వర్క్ లోడ్ మేనేజ్మెంట్ పై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇలాంటి సమయంలో టీమిండియా పేసర్ మహమ్మద్ సిరాజ్ ఆ అపోహను తొలగించాడని టీమిండియా దిగ్గజ ఆటగాడు Sunil Gavaskar తెలిపాడు. ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో వరుసగా 5 మ్యాచ్లు ఆడిన సిరాజ్ను ప్రశంసించాడు. ఈ సిరీస్లో సిరాజ్ 185.3 ఓవర్లు బౌలింగ్ చేశాడు. దీనిపై గవాస్కర్ మాట్లాడుతూ సిరాజ్ నిబద్ధత అద్భుతమని కొనియాడాడు. వర్క్లోడ్లో శారీరకంగా కంటే మానసికంగా బలోపేతంగా ఉండడం చాలా ముఖ్యమని సిరాజ్ నిరూపించాడన్నాడు. ఇతరులు తనను ఒక ఉదాహరణగా చూస్తారని, భారత క్రికెట్ డిక్షనరీలో ఇకపై వర్క్లోడ్ అనే పదం తొలగిపోతుందని ఆశిస్తున్నట్లు చెప్పాడు. భారత క్రికెట్ డిక్షనరీ నుంచి ఇక వర్క్లోడ్ అనే పదాన్ని శాశ్వతంగా తొలగించాలన్నాడు. ఈ విషయాన్ని తాను ఎప్పటి నుంచో చెబుతున్నానని తెలిపాడు. ఇక సిరాజ్ వరుసగా 5 టెస్టు మ్యాచ్ల్లోనూ 6, 7, 8 ఓవర్ల స్పెల్స్ వేశాడని గుర్తు చేసుకున్నాడు. కెప్టెన్ ఎప్పుడు బంతి ఇచ్చినా కూడా సిరాజ్ కాదనకుండా బౌలింగ్ చేశాడన్నారు. అతడి నుంచి దేశం కూడా అదే ఆశించిందన్నాడు. అందుకనే వర్క్లోడ్ అనేది శారీరకంగా కంటే మానసికంగా చాలా ముఖ్యమని గవాస్కర్ తెలిపాడు. వర్క్లోడ్ విషయంలో తలగ్గితే మైదానంలోకి అత్యుత్తమ ఆటగాళ్లను బరిలోకి దింపలేమని గవాస్కర్ తెలిపాడు. దేశం కోసం ఆడుతున్నామనే మాట వారికి చెప్పాలన్నాడు. దేశం కోసం ఆడుతున్నప్పుడు కండరాల నొప్పులు, బాధలను మరిచిపోవాలన్నాడు. సరిహద్దుల్లో ఉండే జవాన్లు ఎప్పుడైనా చలిగా ఉందని ఫిర్యాదు చేశారా అని ప్రశ్నించాడు. ఇక హైదరాబాదీ పేసర్ సిరాజ్ పై గవాస్కర్ ప్రశంసలు కురిపించాడు. బౌలర్లే మ్యాచ్లు గెలిపిస్తారనే ఓ సామెత ఉందని, కానీ అసలు నిజం ఏంటంటే వారు కూడా పరుగులు సాధిస్తేనే విజయం ఈజీగా వస్తుందన్నాడు. తొలి మ్యాచ్లో పరుగులు చేయకపోవడంతో ఓడిపోయారన్నాడు. అయితే సిరాజ్ మాత్రం బౌలింగ్తో అద్భుతాలు చేయవచ్చునని చూపించాడని చెప్పుకొచ్చాడు. వర్క్లోడ్ అనే పదాన్ని పక్కన పెట్టేలా సిరాజ్ బౌలింగ్ చేసిన తీరు అద్భుతమని కితాబిచ్చాడు.